సరే, ఈ చట్టాల వలన టోటల్గా ఏదైనా శిక్షల యొక్క కొంచెం సరళతరమైనవి, క్రూరమైన శిక్షలు కాకుండా అటువంటి ఏమన్నా ఆ లైన్లో ఏమన్నా
కా ఇందాక నేను చెప్పాను కదా, ఒక జనరల్ ఎమోషన్ ఉంది కదా జనానికి, ఆ ఎమోషన్ని క్యాచ్ చేసుకునే పద్ధతుల్లో శిక్షలు పెరిగాయి.
అర్థమైంది.
అదేంటంటే ఓహో ఇప్పుడు ఇప్పుడు ఏమంటాం,
ఇప్పుడు ఆ నలుగురిని ఎన్కౌంటర్ చేశారు
గట్టి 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 సమాధానం చెప్పింది ప్రభుత్వం,
ఆ శంషాబాద్ రూట్లో కూడా అమ్మాయి వెటర్నరీ డాక్టర్ ఎవరు అనుకుంటా కదా.
తీసుకెళ్ళి చేశారు, వికా వికారాబాద్ అడవులోనే ఎక్కడో చేశారు. ఆ టిట్ ఫర్ టాట్ అంటాం కదా, కంటికి కన్ను పంటికి పన్ను, ఆ రకమైనటువంటి మెంటాలిటీని డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి భూమిక, ప్రాథమిక భూమిక ఈ చట్టాల్లో కనిపిస్తుంది అన్నది నా అంచనా.
తర్వాత సార్ ఇప్పుడు అసలు న్యాయ ప్రక్రియ ఏమైనా వేగవంతం అవుద్దా ఈ చట్టాలు? నాకు ఎందుకంటే ఏదో స్వామి చెప్పినట్టుంది, ఇక కోర్టుకు పోతే తరతరాలు మనం ఒక ఏదో చదివాం, ఎనిమిది తర ఎనిమిది తరాల తర్వాత ఆ భూమి వాళ్ళకి వచ్చింది, భూ వివాదం సెటిల్ అయిందని.
వివాదం అంటే అదేమో సివిల్లా కాదు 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 నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కేవలం క్రిమినల్ లాస్కి సంబంధించినటువంటి వ్యవహారమే.
ఏదైనా ఇప్పుడు క్రిమినల్ కూడా criminal law కూడా క్రిమినల్ కేసులు కూడా నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు కూడా మనం చూసాం, పదేళ్ళు చూసాం. చివరికి ఏమో కింద కోర్టు, లేకపోతే sessions court, high court, supreme court దాకా పోతే దశాబ్దాలు గడిచిపోయిన రోజులు క్రిమినల్ క్రిమినల్ కూడా.
అవును,
ఈ లోపల కొన్ని కేసులు అలాగా నానిపోయి అలాగ అయిపోయిన పరిస్థితి
కేసు పెట్టిన వాళ్ళు బతికిన పరిస్థితి లేదు, కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు బతికిన పరిస్థితి, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఆఫీసర్లు కూడా ఉద్యోగాలు రిటైర్ అయిపోయినటువంటి పరిస్థితి.
ఇంకోటి పరిస్థితి పరిస్థితి లేదు. చివరికి ఏమైంది, సాక్షులు చనిపోయారు, నిందితులు కొంత చచ్చిపోయారు, కేసు కొట్టేసిన పరిస్థితి.
అవును
కారంచేడు చూసాం, చుండూరు చూసాం, లేకపోతే వాకపల్లి చూసాం, ఇట్లా ఎన్నో చూసాం.
అవును
ఇరవై సంవత్సరాలు కూడా పట్టిన క్రిమినల్ కేసులు ఉన్నాయి. అసలు ఏంది ఇంకా దీనివల్ల ఇప్పుడు ఈ కొత్త చట్టాల వల్ల నాగ న్యాయ ప్రక్రియ ఆ ప్రాసెస్ అనేది వేగవంతం అవుతుందా
వేగవంతం చేయాలి అన్న ప్ర ఇప్పుడు నేను ఇందాక అదే అంటుంది, ఒక చట్టాన్ని రూపొందించేటప్పుడు ప్రభుత్వం యొక్క లక్ష్యం స్పష్టంగా ఉండాలి. ఈ చట్టాల్ని మార్చే క్రమంలో ఈ కొత్త చట్టాలు ఏమంటాం, కొత్త సీసాలో పాతసారా పోసే ప్రయత్నం చేస్తున్నటువంటి దశలో
అంటే అది కొత్తలో కొత్త పాస్తారు అనకూడదండి, కొత్త చూసాలు నాటు సార్లు పోతున్నారే మనం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం కదా.
అదే వెనక్కి వెళ్ళిపోతున్నాం, ఇంకా జనానికి అర్థం కావాలి మనం ఎక్కడికి వెళ్తున్నాము అనేది. ఇది మన అంచనా. ఆ న్యాయ వ్యవస్థలో రకరకాల స్థాయిల్లో సుదీర్ఘకాలం అనుభవం సంపాదించినటువంటి వాళ్ళు వాళ్ళ అంచనాలు అవి. ఇంకా అవి ఆ అంచనాలు జనాన్ని దగ్గర చేరేటప్పుడు కొంత టైం పట్టుద్ది. అయితే నేనంటే ప్రభుత్వం ఈ చట్టాన్ని ఈ ప్రయోజనం కోసం తీసుకొస్తున్నాను, ఊపా దేశంలో అంతర్గత విద్రోహ చర్యలను అరికట్టడం కోసం ఊపా ఒక చట్టం, లేదు బాంబే అటాక్స్ నేపథ్యంలో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఒక చట్టం, అంతకుముందు పార్లమెంటు మీద జరిగినటువంటి డిసెంబర్ దాడి సందర్భంగా POTA, prevention of terrorist activities act.
ఎన్ఐఏ దాడి పోటాలు అంత తాడాలు చాలా వచ్చినాయి.
అంతకుముందు అంటే పంజాబ్ దే అంతర్గత విచ్ఛిన్నంగా విచ్ఛిన్నానికి పాల్పడే సందర్భాలు ఉత్తరాది ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యమాలు కానీ, పంజాబ్లో జరిగినటువంటి ఘటనలు కానీ, వీటన్నిటి నేపథ్యంలో టాడా ఇటువంటి యాక్ట్ అంటే ఒక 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 నిర్దిష్ట సందర్భం ఒక చట్టానికి ప్రేరేపణ, ఒక చట్టం యొక్క అవసరాన్ని ముందు తీసుకొస్తుంది.
పంజాబ్ తాడా,
అటువంటిది ఈ మూడు చట్టాలని ఈ పద్ధతుల్లో అడ్డదిడ్డంగా మార్చడానికి మీకు కావాల్సినటువంటి వాటినేమో నేరాలుగా ముద్ర వేస్తున్నారు. ఆఖరికి ఒక నాన్ వైలెంట్ ప్రొటెస్ట్ మన షాహీన్ బాగ్ వీటన్నిటిలో జరిగింది కదా పౌర చట్టాలకు వ్యతిరేకంగా, CAA
అవును, Shaheen Bagh, C R R, S C A N N N R R
NRC సిఏఏలకు వ్యతిరేకంగా జరిగినటువంటి శాంతియుతంగా జరిగినటువంటి ప్రదర్శనలను కూడా మీరు ఎట్లా కావాలంటే అట్లా వాటిని వ్యాఖ్యానించుకొని కేసులు నమోదు చేయడానికి కావాల్సినటువంటి వెసులుబాటు ఇస్తున్నారు.
ఉప బాగ్,
కొత్తగా వచ్చినటువంటి మాబ్ లించింగ్ ఈ మధ్యకాలంలో ఒక ఒక ట్రెండ్ కింద వచ్చింది. అటువంటి వాటిని కొంత నేరాల కింద పరిధిలో తీసుకొచ్చారు. అయితే ఆ మాబ్ లించింగ్ అనేది డిఫైన్ చేయాలి, ఏది మూకుమ్మడి హత్య దాన్ని డిఫైన్ చేయాలి. అటువంటి డెఫినేషన్స్ ఏ ఏ చట్టం అయినా ఇందా చెప్పినట్టుగా ఒక తప్పుని మనం నిర్వచించినప్పుడు జరిగింది తప్ప కాదా నిర్వచనానికి లోబడి ఉంటుందా లేదా అని మనకు అర్థం అవుతుంది.
అవును, నిర్వచనం ఆలోచిస్తూ దాని బాధ్యులు ఎవరని కూడా గుర్తిస్తారు,
దాని దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసే పని.
చేస్తారు.
ఇప్పుడు మన పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఓకే మనం చెప్పిన కథ అంతా విన్న తర్వాత అతను కొన్ని సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తాడు.
అవును,
అంటే దీంట్లో ఉన్నటువంటి లక్షణాలు ఆ సెక్షన్ పరిధిలో ఉన్నటువంటి నిర్వచనాలకు లోబడి ఉన్నాయి కాబట్టి ఇది ఈ తరహా కేసు, ఇది పోస్కో కేసు, ఇది కిడ్నాప్ కేసు, ఇది మర్డర్ కేసు అని చెప్పి వాళ్ళు డిఫైన్ చేసి పెడతారు.
అవును.
అటువంటి స్పష్టత నిర్వచనాలు నిర్వచనాల విషయంలో అటువంటి స్పష్టత చాలా లోపించింది. కాబట్టి ఈ స్పష్టతని వ్యాఖ్యానించడంలోనే ఒక కొంత పది పదిహేను ఏళ్ళు జ్యుడిషియల్ ఎక్సర్సైజ్ నడుస్తుంది, హయ్యర్ కోర్టుల నుంచి రావాలి.
ఇంకా న్యా అంటే ఈ లెక్క న్యాయ ప్రక్రియ ఇంకా
కాబట్టి ఇది ఇంకొంచెం అంటే ఇంతకంటే వేగంగా జరుగుద్దని నమ్మకం నాకైతే లేదు.
ఇంకా తగ్గొచ్చు.
తగ్గే అవకాశాలు ఉన్నాయి, తగ్గినా తగ్గకపోయినా ఇంతకంటే వేగంగా అయితే పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు.
సరే,
ఇంకేదన్నా ఇంకేదన్నా పరిష్కారం అట్లా అయితే ఈ చట్టాల వల్ల కాదు. మనకి ప్రొసీజరల్గా వచ్చినటువంటి అడ్వాంటేజెస్. అంతకుముందు నోటీస్ పంపాలి అంటే ఒక ముద్దాయి ఏదో నెల్లూరులో ఉంటాడు, హత్య ఇక్కడ ఒక ఘటన ఇక్కడ జరుగుద్ది నేరం, ఆ ముద్దాయికి నెల్లూరులో పోస్ట్ పాన్ ద్వారా పంపించిన లెటర్ అందింది, సమన్ తీసుకొని వాడు ఇక్కడికి వచ్చేటప్పుడు ఆరు నెలలు మూడు నెలలు పట్టుద్ది. అటువంటి రెవల్యూషన్స్ కొన్ని కమ్యూనికేషన్ రెవల్యూషన్స్ వల్ల ప్రాసెస్ త్వరగా చేరటం, కక్షిదారుల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు త్వరగా చేరే అవకాశం ఉంది. కోర్టు నుంచి కూడా వెళ్ళే సాధనాలు, మార్గాలు, అవకాశాలు మరింత విస్తృతమయ్యాయి కాబట్టి ఆ క్రమంలో ప్రొసీజరల్ డిలే కొంత మనం తగ్గుద్ది తప్ప ఈ చట్టాల వల్ల ప్రొసీజరల్ డిలే తగ్గిందని చెప్పి చెప్పుకునే పరిస్థితి అయితే లేదు.
ఇప్పుడు ఆఖరి ప్రశ్న అంటే యాజ్ అ హోల్ ఈ చట్టాల వల్ల ప్రజలకైనా ఉపయోగం ఉందా? ఈ కొత్త చట్టాల వల్ల ప్రజలకు ఏదైనా ఈ ఈ రంగంలో న్యాయ న్యాయం జరగడంలో కానీ, లేకపోతే కేసులు పరిష్కారంలో కానీ, లేకపోతే శిక్షల విషయంలో కానీ, నిర్దోషులు బ- బయటపడడంలో కానీ, లేకపోతే జే ఏదైనా ఏ రూపంలో సరే మీకు బాగా అర్థమవుద్ది హైకోర్టు లాయర్ కాబట్టి అసలు ఎవరికైనా మీరు స్టేక్ హోల్డర్స్ అనండి దేనైనా అంటే ప్రజలు
ఇక్కడ మీరు మీరు పరిచయం చేసే మీరు పరిచయం చేసేటప్పుడు కూడా మీరు high court lawyer high court lawyer అని చెప్తున్నారు. నేను ఇంకా హైకోర్టుకు వెళ్ళలేదు, ప్రస్తుతం జిల్లా కోర్టులోనే ప్రాక్టీస్ చేస్తున్నాను.
అచ్చా, అచ్చా. తర్వాత ఇంతకే మాకు ఏంటి పరిస్థితి, అసలు ప్రజలకి ఏమైనా అవకాశం ఉందా?
ఇక్కడ ఒక అంటే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పేటప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అంటే మోడీ గారి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో అని ఒకటి ఉంటుంది, ఎన్సీఆర్బి.
ఎన్సిపి ఎన్సిపి ఎన్సిఆర్ అవును,
వాళ్ళు లెక్కలు తీస్తారు, రైతుల ఆత్మహత్యలు లెక్కలు తీస్తారు. ఆ రైతుల ఆత్మహత్యలు అవే మూడు లక్షలు మూడు వేలు మూడు లక్షలు మూడు లక్షల అరవై వేలు అదే స్థాయిలో ఉన్నాయి. కానీ అందులో రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని, కౌలు రైతుల్ని, ఊళ్ళల్లో అప్పుల ద్వారా చనిపోయినటువంటి వాళ్ళని వేరు చేసేసి రైతుల సంఖ్య తగ్గించారు, చనిపోయినటువంటి రైతుల సంఖ్య తగ్గించారు. అట్లాగే ఈ మొత్తం వ్యవహారంలో ఈ నూతన న్యాయ పరిపాలన నేపథ్యం, చట్టాల నేపథ్యంలో కేసులు మారే ప్రమా అవకాశం అయితే లేదు, కేసుల సంఖ్య తగ్గే అవకాశం లేదు. జైల్లో ఉన్న వాళ్ళ గురించి, అండర్ ట్రయల్స్గా ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకమైన రక్షణలు ఇస్తారు అన్నది ఈ చట్టంలో స్పష్టంగా రావాల్సినటువంటి మిస్ అయినటువంటి అంశాలు ముఖ్యమైనటువంటి. కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది కూడా ఉండి ఉండొచ్చు.
చాలా ముఖ్యం, చాలామంది కదా, ఇంచుమించు seventy seventy percent seventy five percent only under ట్రయల్సే కదా ఇప్పుడు
వాళ్ళందరి గురించి మీరు ఏ రకమైనటువంటి procedure, అండర్ ట్రయల్స్ ఉన్నారు, వాళ్ళకి ఏ రకమైనటువంటి రక్షణలు ఇస్తున్నారు, వాళ్ళకి ఏం పని, ఏమి వాళ్ళ వాళ్ళ జీవితాల్ని తొందరగా వెలుగు చూడటం కోసం ఏం అవకాశం కల్పిస్తున్నారు ఈ చట్టాలు అనేది లేదు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే ఈ మొత్తం కసరత్తులో గతంలో నేరం అన్న నిర్వచనానికి లో వచ్చిన నిర్వచనం పరిధిలోకి వచ్చినటువంటి ఒక ఘటన, చర్య ఈరోజు కొత్త చట్టాల పరిధిలో నేరం కాకపోవచ్చు. కొన్ని కొత్త నేరాలు కొత్త చట్టాల పరిధిలో నేరాలు, కొన్ని కొత్త అంశాలు, కొత్త ఘటనలు, కొన్ని సందర్భాలు కొత్త చట్టాల పరిధిలో నేరాలు కావచ్చు. అట్లా చూసుకుని ఇందాక రైతు ఆత్మహత్యల సంఖ్యను ఎట్టయితే తగ్గించి ఓవరాల్గా నేరాల సంఖ్య తప్ప
తగ్గించి తగ్గించే పరిస్థితి.
నేరాల సంఖ్య తగ్గలేదు, రైతుల ఆత్మహత్య తగ్గింది అని ఎట్లయితే చెప్పామో అట్లాగే ఇక్కడ కూడా జంబ్లింగ్ ఉంది.
అవును,
ఇప్పుడు ఉదాహరణకి సంఘ పరివారం శక్తులు వాళ్ళు కత్తులు కర్రలు పట్టుకొని రోడ్ల వెంబడి తిరిగితే అదేమి నేరం కాదు. ఏదన్నా ప్రజా ఉద్యమాలకు సంబంధించిన వాళ్ళు మహాసభ పెట్టుకుని వాలంటీర్ ఫోర్స్ని తీసుకెళ్ళి రోడ్డు మీద తీసుకెళ్తే అది నేరం. సో అటువంటి జంబ్లింగ్స్ అంటే మీరు ఎవరిని అరెస్ట్ చేయాలి, ఒకే చట్టానికి ఒకే ఒకే నేరానికి ఎవరికి శిక్ష వేయాలి, ఎవరికి శిక్ష వేయకూడదు, ఆ నేరం పరిధిలోకి ఎవరిని తీసుకురావాలి, ఎవరిని తీసుకురాకూడదు అన్న డిస్క్రిషన్ పోలీస్ డిపార్ట్మెంట్కి బోల్డ్ అంత ఇచ్చేశారు.
వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసారు.
దాదాపుగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఏమవుద్ది, ప్రతిపక్ష ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళు జైల్లో ఉంటారు, అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు గట్టున ఉంటారు.
అమాయకులు బుక్ అవుతారు. అదొకటి. అంతేకాకుండా సామాజికంగా ఆర్థికంగా బలహీనులు కూడా బాగా బలవంతులు బయట ఉన్నారు.
బలహీనులు లోపల ఉంటారు, బలవంతులు బయట ఉంటారు. సో అదే రకమైనటువంటి దిశలో మనం ప్రయాణం ప్రారంభమవుతోంది. మన గత వారం రోజుల నుంచి నూతన నయా భారత్ దిశగా ప్రయాణం ప్రారంభమైంది.